Vlogs చేయక చాలా రోజులైంది. డైలీ ఎట్లా చేస్తాం, ఎట్లా స్టార్ట్ చేయాలో కూడా అర్థమవుతుంది. ఓకే, ఒక్క నిమిషం, స్టార్టింగ్ ఇంట్రో బయటికి వెళ్ళిద్దాం. ఓకే, ఇక్కడ బాగుందా? Okay, hello guys, welcome back to another full length video. Sorry sorry a full length vlog. చాలా రోజులు అయింది వ్లాగులు చేయక, అందుకే ఎట్లా స్టార్ట్ చేయాలని అప్పటి సంది తంటలు పడుకుంటా ఇది వచ్చింది, స్టార్ట్ చేసిన. ఇది ఈ వ్లాగ్ ఏంటిదంటే రూపా షార్ట్ ఫిలిం అనౌన్స్ చేసిన ఐడియా ఉంటుంది, హీరోయిన్ కూడా అనౌన్స్ చేసిన. సో ఆ షార్ట్ ఫిలిం షూటింగ్ అయితే last day shoot. Already four days, మేము ఫైవ్ డేస్ ప్లాన్ వేసుకున్నాం. ఫోర్ డేస్ అయితే షూట్ అయితే అయిపోయింది, లైన్ వైజ్ అయిపోయింది ఫోర్ డేస్ అయితే. ఫిఫ్త్ డే షూటే డిలే అయింది, ఎందుకంటే కాలేజెస్ వాళ్ళ కాలేజెస్ వల్ల డిలే అయిపోయింది. So fifth day shoot Sunday అయితే పెట్టుకున్నాం. ఈరోజు సండే షూటింగ్ అయితే జరుగుతుంది. సో అందరు అయితే యాక్టర్స్ అయితే వస్తారు. అంటే hero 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 friend ఏం రాడు, హీరోయిన్ అండ్ హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ షూట్స్ అయి ఉన్నాయి, అవే బ్యాలెన్స్ పడ్డాయి. సో అవి తీసేస్తే రూపా షార్ట్ ఫిల్మ్ అయితే ఎండ్ అయిపోద్ది. ఎంత తొందర వీలైతే అంత తొందర అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ అయితే లొకేషన్ చూపెడతా, మా రూమ్ లొకేషన్, అంటే మేము తీస్తున్న రూమ్లో షూట్ ఎట్లుంటుందని. ఓకే చూడండి.
నేను మంచిగా చెప్తాను, మంచిగా.
క్లారిటీయా ఫుల్. నిన్ననే అప్లోడ్ చేసింది, నిన్ననే నిన్ననే అప్లోడ్ చేసింది.
నిన్ననా
ఫిష్ చేసి చూడలే, చూసావా అట్లా.
అప్లోడ్ చేసినావా? ఆ,
ఈ ఫిష్ ఈ ఫిష్ అక్వేరియం కదా, క్లీన్ చేసేది అన్ననే సిగ్గుపడుతుండే. అన్న రూమ్ ఏం చేయాలి, స్టార్ట్ చేయి.
సరే, స్టార్ట్ స్టార్ట్ చేయి.
ఇది రూము మా అన్న వాళ్ళు ఉన్నది. మొత్తం ఒక పెద్ద హాల్ ఉండి మూడు బెడ్రూమ్లు ఉంటాయి. ఇళ్ళనే షూటింగ్. హీరోయిన్ హీరోయిన్ వాళ్ళ చెల్లెలు వచ్చారు.
నువ్వు కెమెరా ఆన్ చేయవు.
కెమెరా కెమెరా ఆన్ చేసే ఉన్నది.
ఆన్ చేయి. అది కాదు.
మరి అదే స్టార్ట్ చేద్దాం ఆగు, షూటింగ్ మెల్లగా, తొందర ఆడుతావు. ఇది బెడ్ సీను, ఈ బెడ్ని ఎట్లా డిజైన్ ఇట్లా ఇది దీని ఏమన్నా టీవీ పెట్టుకున్నది కదా, ఆ టీవీ దీని మీద టీవీ పెట్టుకుంటాం కదా, సో దాని మీద బెడ్ అయితే పెట్టినాం.
చూపి. ఏమో నాకు తెలియదు.
బాగుంది ఐడియా,
ఇవన్నీ చెప్తారా అట్లా?
రా రాగన్నది ఐడియా మొత్తం. షూటింగ్ కోసం అని ఆ హాల్ ఉన్న చెత్త సామాన్లన్నీ తీసుకొచ్చాన్ని చేసిన. ఈ రూమ్ మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి, మొత్తం ఇంత క్లీన్గా ఉండే రూమ్ మొత్తం ఇవన్నీ పెట్టేసాం సామాన్లు. ఏది చూడలే వీడియో, తమరు బిజీ షెడ్యూల్ అయ్యి తమరు ఎందుకు చూస్తారు
నేనే చూడు. నా ఇంకో అకౌంట్. చెప్పు, మాట్లాడు.
మాట. Heroine Rakshita, Roopa character main lead.
um. ఆ, చెప్పు.
ఫస్ట్ హీరోయిన్తో మాట్లాడినాక షూట్ స్టార్ట్ చేద్దాం. తొందరగా కంప్లీట్ చేద్దాం వీడియో అయితే, ఎక్కువ లాగ్ ఏం చేయొద్దు. ఏం మాట్లాడాలి,
ఇది కట్ చేస్తావా?
కట్ ఏమో తెలియదు, ఏదైనా కట్ చేయాలి క్లిప్పులు.
ఆ, అంటే ఇట్లా ఇట్లా పెట్టి ఏం మాట్లాడాలని అన్నావు కదా, బాగోదేమో.
అబ్బో, న్యాచురల్గా ఉండాలి బ్లాగ్ అంటే.
ఆ, ఆ, అవును.
అవును.
చెప్పు.
ఎట్లుంది నీ నా డైరెక్షన్ ఎట్లుంది?
ఓకే, బాగుంది. అంటే first direct first time కదా డైరెక్షన్?
Okay, first time
నాది ఫస్ట్ టైమే.
first time.
నేను ఇప్పటివరకు ఎవరి డైరెక్షన్ చూడలేదు కాబట్టి నాకు తెలియదు.
Okay okay Instagram influencer, thirty two K followers.
Thirty two K influencer కాదు, ఇంకా అవ్వాలి.
సరే, థర్టీ టూ కే ఫాలోవర్స్ అవుతున్నారు, మాకు అది కూడా లేదు ఇన్స్టాగ్రామ్లో.
యూట్యూబ్లో ఉన్నారు కదా.
యూట్యూబ్లో అంటే వేరే అది. ఎప్పుడు స్టార్ట్ చేసినావు Insta?
Two years back. Two or literally three years back.
Two years. Okay.
Approx two to three అంతే.
ఆ ఐడియా వచ్చేసరికి Rakshita underscore dot Goud, అంతేనా? కరెక్ట్ గుర్తుందా
ఆ.
ఐడి? నా నుంచి ఫాలో కొట్టే ఉంటే ఫాలో కొట్టండి. వీడియో ఎంతమంది చూస్తారు కూడా నాకు తెలియదు, అంతేనా?
ఆ. చూస్తారులే, కేరళలోనే చూస్తారు కదా మీరు.
కేరళలో చూస్తారు కానీ ఎన్ని కేళ్ళో తెలియదు.
కానీ మీ ఇన్స్టా ఎందుకు చెప్పట్లేరు మీరు?
ఏది నా ఇన్స్టాగ్రామ్ ఫాలో కొట్టాలంటే ఫాలో కొడతారు, లేకపోతే లేదు, తర్వాత చెప్దాం మెల్లగా. ఇంకా స్టోరీ విన్నప్పుడు ఏమనిపించింది?
స్టోరీ విన్నప్పుడు ఫస్ట్ యాక్చువల్లీ భయం అయింది.
స్టోరీ రివీల్ చేయకు.
ఫస్ట్ భయం అయింది, కాకపోతే ఓకే ఒక మెసేజ్ ఓరియంటెడే కదా, మనకు కూడా ఫస్ట్ ఛాన్స్ కదా, చేసేద్దాం అనుకున్నా.
ఓకే.
అనుకున్నా.
షూటింగ్ అంత యాక్టింగ్ ఎట్లా,
ఓకే బాగుంది, అంతా బాగుంది, బాగుంది.
డైరెక్షన్, డైలాగ్స్ అన్నీ హిట్ అయితే అంటారా?
హిట్ అవుతుంది.
పక్కా. హీరోయిన్ అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మనం కూడా కాన్ఫిడెన్స్గా ఉండాలి, హిట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా షూట్ స్టార్ట్ చేద్దాం. కొన్ని బ్లూపర్స్ కూడా ఇస్తాం వీడియోలో. అంత
బ్లూపర్స్ తీసి నా ఇజ్జత్ తీయకండి.
నీ ఏం పోతుంది.
బ్లూపర్స్ అన్నీ నావే ఉంటాయి ఇక.
ఈరోజు ఇంకా ఫన్నీ చేద్దాం అనుకున్న వ్లాగ్, ఈరోజు ఏడుపు సీను, అది ఇంకా ఫన్నీ అవుతుంది దా నాకు తెలిసి, ఎందుకంటే ఏడలేకపోతుంది. గ్లిజరింగ్ గ్లిజరింగ్ పెట్టినా కూడా ఏడలేకపోతుంది.
నవ్వమంటే ఎంత నవ్వుతా, కానీ ఏడుపండనే.
ఏడవాలి మరి, యాక్టింగ్ అంటే అట్లనే ఉంటుంది కదా. ఓకే, షూట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక సెటప్ పెట్టేద్దాం అంతా. కెమెరా ఛార్జింగ్ ఎక్కువ ఉంది, తీసేసి పెట్టేద్దాం.
వామ్మో వద్దన్నా అన్న అన్నొద్దే. ఒక రీల్ చేస్తారా?
రీలా?
మంచి డైలాగ్. సంజు ఇంటర్వ్యూ చేస్తారే నీ కొంప తీసి పారిపోతా నేను. మాట్లాడు.
చెప్పు, ఏమో ఇంటర్వ్యూ అంటున్నావు? ఇంటర్వ్యూ కాదు, ఏమో రీల్ అంటున్నావు.
ఆహా, ఒక రీల్ చేస్తావా
రీల్ ఎలాంటి రీల్ అది?
అంటే మా చెల్లెలకి నేను పెళ్ళి చేయను అని అంటాడు, అది మీరు చేయాలి.
ఆ.
ఏందిరా ఈ-
చూపిస్తా, బాగుంటది. చేస్తా అంటేనే చూపిస్తా, మళ్ళీ ఫేమస్ అయిపోతా అంటూ.
ఒక్క నిమిషం నేను సెట్ చేసుకుంటాను. ఏ కిందకే ఉండు, కిందకే ఉండు. Feel good. Action. Mummy call చేయి, తీసుకో ఫోన్ తీసుకో. రింగ్ ఏ రింగ్ అవుతా ఫోన్ డైల్ ఎత్తుతావు నువ్వు.
హలో మమ్మీ. ఏ అయింది కదా.
అసలు ఫోన్ చేయలే మమ్మీకి, డైల్ చేసి ఫోన్ చెయ్యి.
ఓకే ఓకే, మమ్మీ నాకు చేసిందేమో.
మమ్మీ నీకే
నువ్వు నవ్వుపియకు మంచిగా.
అటువేటు కెమెరా అటువేటు బయట యాంగిల్ తీసే దగ్గర తీసుకో. ఆమె దగ్గర అక్కడికి నువ్వు అక్కడికి వెళ్ళి ఆమెని.
ఇదంతా షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయినాక వస్తుంది కదా.
తెలియదు నాకు, ఎప్పుడు అనిపిస్తే అప్పుడు పెడతా.
ఈ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ కాకుండా ఇది పెట్టేస్తే
అంటే ఇదా అమ్మా ఏం రివీల్ చేస్తలేం కదా స్క్రిప్ట్, జస్ట్ ఏడు సీన్ అంతే.
ఓహో
కళ్ళు ఎత్తిన ఒకసారి చూడు. ఓ మంచిగా చెప్పాలి డైలాగు, ఏడుస్తూ ఉండు. హీరోయిన్ ఫ్రెండ్ని హాయ్ ప్రణయ్ పేరు, ఏం పేరు?
హాయ్ ప్రణయ.
అందరు ఇన్స్టాగ్రామ్, మనకి ఎవరు పరిచయం లేదు. హీరోయిన్ ఒకటి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అట్లా పరిచయం, అంతేనా?
నేను కూడా ఇన్స్టా
ఏమే ఇన్స్టా మన ఫాలోవర్, మన సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబర్.
ఓకే, నాతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా?
బాగుంది, చాలా ఫ్రెండ్లీగా ఉన్నావు, తొందరగా కలిసిపోయినాము.
తొందరగా కలిసిపోయినా.
Yeah, so friendly. మీరు కళ్ళు యాడ్ చేసి చేయిస్తారా అని అడుగుతున్నా.
స్టోరీ నచ్చిందా?
నచ్చింది స్టోరీ, నచ్చిందని చెప్తే పక్కా హిట్ అవుతుంది, పక్కా ఇచ్చి పడేస్తాను అమెరికా
హిట్ అవుతుంది పక్కా, పక్కా ఇచ్చి పడేయాలి, అంతేనా? ఒక క్యారెక్టర్ అంతేనా? ఒక క్యారెక్టర్ వల్ల షూట్ డిలే అవుతుంది. క్యారెక్టర్ నేను చెప్పకే.
వినయ్ అన్న గారు ఒకసారి,
అయిపోతున్నా
వినయ్ అన్న కొంచెం హాయ్ చెప్పు. Hi guys,
ఏదో మాట్లాడు, ఏదో
టుడే స్పెషల్ వచ్చేసి మన చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ వండుతున్నాం. Chicken biryani, chicken fry,
chicken biryani bagara rice.
bagara rice, chicken biryani, chicken curry.
White rice రా అట్లా పెట్టింది.
ఏం కాదే? Okay done.
మొదలుపెట్టి
ఇప్పుడు అవుట్డోర్ సీన్ ప్రిపేర్ చేస్తున్నాం.
లేవు.
ఈ అన్నకి ఇప్పుడే స్క్రిప్ట్ చెప్పినాం, చదువుతాడు.
మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, అమ్- ధైర్యంగా ఉండండి అమ్మ.
సెకండ్ డిసిషన్ షూట్ మాత్రం మంచిగానే కొనసాగుతుంది, అంతేనా?
ఏయ్
Okay okay serious.
అరే ఆరు, ఒక్క నిమిషం ఆరు.
యాక్షన్ చెప్పినా చెప్పు.
చూస్తుండు నార్మల్ ఏం రూపం చూస్తుండు.
ఆమె చేస్తాడు.
యాక్షన్.
చెప్పండి అమ్మా మీ ప్రాబ్లం.
మళ్ళీ మళ్ళీ నవ్వకు నవ్వకు రక్షిత.
ఓకే.
ధైర్యం రా సలార్ సినిమాలా. అరే రారా రా చరణ్.
నువ్వు
బయట బయట చేసుకున్నా. ఏ, అది కాదురా, ఇట్రా ఇట్రా ఒకసారి రా.
బయట చేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము థమ్స్ అప్ ప్లస్ ప్లేట్లు వెనక్కి పోతున్నాం.
బయటికి పోతున్నాం.
మా సలార్ సినిమా చూసారుగా, వీడి కోసం ఏరైనా అవుతా సొరైనా అవుతా.
సక్సెస్ఫుల్గా షార్ట్ ఫిల్మ్ షూటింగ్ అయితే అయిపోయింది. ఫైవ్ డేస్ టైం పట్టింది, అంటే ఫోర్ డేస్ ఫాస్ట్గా అయిపోయింది, లైన్ వైజ్ చేసినాం. ఇంకో వన్ డే మాత్రం సండే పోస్ట్ పోన్ చేసుకొని సండేకి అయితే పెట్టేసినాం షూటింగ్. సో షూటింగ్ అయితే మొత్తం ఏ టు జెడ్ కంప్లీట్ అయిపోయింది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎడిటింగ్ చేసి డబ్బింగ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. మ్యాక్స్ రిలీజ్ డేట్ అయితే చెప్తా అనుకున్న ఒక డేట్, ఆ డేట్కి అయితే ఫినిష్ కావాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే ఇక లంచ్ చేసి అందరిని పంపించేసడమే. షూటింగ్ అయితే అయిపోయింది. ప్యాకప్ ఇక్కడ నుంచి ప్యాక్
ప్యాక్ ప్యాక్
ప్యాకప్ ఓకేనా. షూటింగ్ అయిపోయింది కాబట్టి లాస్ట్ డే కాబట్టి చికెన్ కర్రీ, బగార్ రైస్ అనుకున్నా కానీ బగార్ రైస్ కాలే, white rice plus Thums Up, అంతేనా?
అంతే.
అంతే.
సాల్వ్ చేసుకో. ఎవరు చేసి చికెన్ బాగుంది. ఎవరు చేసారు?
బాగాలేదా?
బాగుంది.
ఎవరు చేసిందన్నా? నువ్వు తెలియలే అన్న.
సాల్ట్ కావాలి.
చాలా టైం తీసుకుని మంచిగా చేసిండు. అవును, చాలా టైం తీసుకున్నాడు. ఆయనే చేస్తారా ఇక్కడ అందరూ?
చాలా టైం ఎందుకైందంటే
అందరం చేస్తాం.
అందరు చేస్తారా?
చికెన్ ఎన్ని కిలోలు? రెండు కిలోలా?
మూడు
మూడు కిలోలు, అందుకే చాలా టైం.
సిమ్ మీద పెట్టిండు మంచిగా నిమ్మలంగా చేసిండు.
అందరం చేస్తాం, అందరం చేస్తాం.
నేను కూడా ఒక మటన్ తప్ప అన్ని కర్రీలు వండుతా,
ఫిష్
ఫిష్ కూడా వండుతా.
ఎంత దీని రెంట్ కానీ
పదిహేను వేలు, పదమూడు వేలు అండి.
ఎంతమంది ఉంటారు అన్న ఇలా?
ఐదుగురు ఉంటారు అంతే. అంటే ఐదుగురే ఉండేది రూమ్, ఐదుగురిది. కానీ ఇరవై మంది దాకా ఉంటారు. నాలుగు ఎకరాలు కలిసి
తినేటప్పుడు ఎవరికి మాట్లాడాలి అలవాటు లేదా? లేకపోవడం మంచిది.
ఏమైనా మాట్లాడితే మాట్లాడు, ఏమైనా మాట్లాడితే మాట్లాడు.
మాట్లాడండి మీరే, షూట్ ఎట్లుంది, ఎట్లా జరిగింది?
వీడియో రాదా?
మొత్తం ఫుల్ వీడియో.
ఫుల్ వీడియో అందుకే కదా ఏం మాట్లాడతలే, సైలెంట్ ఉంటాను.
బాగా జరిగింది.
ఏం జరిగింది?
మణికంఠ తీసేసి నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ ఛానల్ అని పెట్టుకో.
నీ మెంటల్
నిజంగా ఆంటీ ప్రతి ఒక్క దాంట్లో close friend aunty aunty close friend
Close friend.
అడగండి.
పేరు పేరు లేని క్వశ్చన్.
చెప్పొద్దా?
చెప్పొద్దంట. మణికంఠ తీసేసి క్లోజ్ ఫ్రెండ్ అని పెట్టుకోండి అని చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్ పేరు.
సబ్స్క్రైబర్స్ అప్పుడు ఇంకెక్కువ ఉంటారు.
అయితే అయితే క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ఈయన పని అవుతుంది.
నాకే పంచలేస్తారు. నా అయిపోయింది అన్న, అయిపోయింది పని అంతా అయిపోయింది.
ఆంటీ ఇప్పుడు కూడా వర్క్ చేస్తారా పీటీ టీచర్ లాగా?
Sports teacher, P T teacher, అదే రెండు ఒకటే.
P T teacher అంటే ఏంటి? స్పోర్ట్స్ టీచర్ అంటే ఏంటి?
పీటీ పీటీ మీనింగ్ చెప్పు.
Physical
Physical physical education teacher
Physical teacher.
Physical education teacher, P E T.
ఏ కరెక్టే.
Teacher అన్నారు కదా, P T teacher.
అవును, P T teacher, Tenth class దాకా.
నాకు ఉంది ఇంటర్లో
ఎంత thirteen years forty four fifteen years experience కావచ్చు.
physical education.
Fifteen years experience.
Same
నా చిన్నప్పటికెళ్ళి
school same college.
అవునా? విన్నారా?
నేను పుట్టక ముందు రాక మ్యాథ్స్ టీచర్, స్పోర్ట్స్.
మాకు ఉంది తెలుసా ఇంటర్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ ఉంది.
థమ్స్అప్ అయిపోయినాక ఇంకో గ్లాస్ తాగాలి.
ఏంటి
థమ్స్అప్ అయిపోయినాక ఇంకో గ్లాస్ తాగాలంటున్నా.
అయితే అట్లనే ఉంటుంది అది.
వాల్పేపర్ చేంజ్ చేసిన
ఎప్పుడో అది రాగానే చేంజ్ చేసిన. స్నాప్ వేసి
వీడియో ఆఫ్ హ్యాపీ అంటే ఆఫ్ అవుతుంది.
ఎందుకు ఆఫ్ అవుతుంది?
అందుకే స్టిక్ మ్యాన్ సక్సెస్ఫుల్గా అనుకున్న టైంకి షూటింగ్ అంతా అయిపోయింది. అందరు ఇప్పుడే అయితే వెళ్ళిపోయారు. అజయ్ అన్న మన షార్ట్ ఫిల్మ్కి ప్రొడ్యూసర్, అంటే అజయ్ అన్ను ఆనంద్ అన్ను మేము అందరం కలిపి షార్ట్ ఫిల్మ్ అయితే చేసినాం. చాలా బాగా వచ్చింది అవుట్పుట్ కూడా. క్వాలిటీ విషయంలో కూడా అస్సలు తగ్గలే. మేము ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇంత మంచి క్వాలిటీ వస్తాను ఎక్స్ ఎక్స్పెక్ట్ కూడా చేయలే. ఎడిటింగ్ కూడా అది ఒకటి, ఎడిటింగ్ కూడా బ్యాలెన్స్ ఉంది. ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేయాలి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా అయితే అప్లోడ్ అయితే చేస్తాం. మంచి ఇన్ఫర్మేటివ్ షార్ట్ ఫిల్మ్ ఇది అయితే లవ్ స్టోరీ ఉంటుంది అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు తప్పకుండా. అన్న హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్.
Hi friends,
అట్లా ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంకా చాలా వీడియోస్ ఇద్దాం ఫన్ ఫన్గా, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు ఏం చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపాయలు మీ ఫోన్లోకి అయితే వస్తుంది, లేకపోతే రాదు. సో యాక్టివేట్ చేసి చేసుకోండి. ఉంటాయిగా, Bye bye.
bye bye.